చిన్న విషయం పెద్దది చేసేసి, నిన్న కూడా నేను లైవ్ పెట్టినప్పుడు చెప్పాను, వాళ్ళంతా అపాలజైజ్ చేసినా కూడా ఇంకా దాన్ని అసలు విపరీతం అన్నమాట. ఇంకా ఎంత పెద్దది చేయాలంటే అంత పెద్దది. ఎందుకు ఇప్పుడు డైవర్షన్ అనమాట, ఇంకంతే, ఏం లేదు, కొద్దిగా డైవర్ట్ చేసేయటమే. ఈ దెబ్బకు నిన్నటి దాకా ఏమైంది, అది ఇది అని చెప్పి వేరే వాటితో గడిపేశారు, అయిపోయింది టైం. ఇంకా ఏదో ఒకటి చేయాలి, తప్పించుకోవాలి. టైం బయింగ్ టాక్టిక్స్ అంటారు వీటిని. టైం బయింగ్ టాక్టిక్స్ ఏంటంటే ఏదో ఒకటి, ఇప్పుడు ఈయన్ని అరెస్ట్ చేయాలి, కొమ్మినేని అరెస్ట్ చేశారు. ఇది ఒక రెండు మూడు రోజులు నడుస్తుంది టాపిక్. కూటమి ప్రభుత్వం వాళ్ళంతా వెళ్ళిపోయి సాక్షి టీవీ మీద విజయవాడ ఆఫీస్లో వెళ్ళి దాడి అంట, వాళ్ళు గేట్లు ఎక్కేసి అదంతా. రేణుకా చౌదరి గారు, తారా చౌదరి గారు, నన్నపనేని రాజ్ కుమార్ గారు, వీళ్ళంతా వచ్చి వాళ్ళ వాళ్ళ బాణి వాళ్ళు వినిపిస్తున్నారు. టీవీ ఫైవ్ మూర్తి డిబేట్లో రేణుకా చౌదరి గారు ఫోన్లో మాట్లాడుతూ జగన్ గారి మీద విజయమ్మ గారు అసలు పుట్టినప్పుడే చంపేయాల్సింది అనేది మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయరా? ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయరా? సరే, ఇదేంటంటే ఇంగ్లీష్లో కొన్ని సామెతలు ఉంటాయి. ఒక సామెత ఉంటది, when you are not right be on the top of your voice అని. అంటే నువ్వు చేసే వాదనలో పసలైనప్పుడు ఏం చేయాలంటే గట్టిగా అరిచరిచి మాట్లాడితే ఎదుటోడు భయపడిపోయి ఓహో నిజమే కాబోలు అనుకుంటారు. అది ఏంటంటే when you when you are not right be on top of your voice అనమాట. ఇంకా గొంతెత్తి అరిసి బీభత్సం చేసేయాలి. అది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తున్న పని అయితే అది. వాళ్ళు చేసే తప్పిదాలు వాటిని కప్పిపుచ్చుకోవటం కోసం సింపుల్ ఈ డైవర్షన్ అనమాట. ఆయన్ని అరెస్ట్ చేయటం, కొమ్మినేని గారిని ఏమన్నాడు, వంద సార్లు చెప్పారు, అపాలజైజ్ చేశారు, చేసినా కూడా అదే పద్ధతి. ఇంకా సరే, ఇక మీ పద్ధతి మీదే కానివ్వండి. ఇన్నుంటే మహిళా కమిషన్ ఆవిడ రాయపాటి ఏం పేరు, శైలజ, ఆవిడ ఆడపిల్లల మీద పదహారు వందల కేసులు ఈ సంవత్సరం రోజుల్లో ఈ పాడు చేయటం, పిల్లల్ని చంపేయటం, పదహారు వందల కేసులు రిజిస్టర్ అయితే ఈవిడ ఒక్కసారి కూడా మాట్లాడలే. గత వారం రోజులుగా ఎన్నో చూస్తున్నాం, గత వారం రోజులుగానే ఎన్నో కేసులు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక పాప ఆరు నెలలుగా ఆ పిల్లని అసలు ఇబ్బంది పెట్టి చేస్తుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పుకోలేని పరిస్థితి, భయపడిపోతుంది పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళటానికి.
ఇది రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. ఇవన్నీ డైవర్ట్ చేయాలి అంటే ఇదిగో ఇలాంటి కొమ్మినేనో సొంటినేనో ఇంకోడో ఇంకోడో ఎవడో ఒకడిని తీసుకెళ్లి అరెస్ట్ చేయాలి ఓ పది రోజులు. అసలు విషయాలు వదిలేశారు. ఇప్పుడు ఆమె వెంటనే నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు రాయపాటి శైలజ, అయిపోయింది మహిళా కమిషనర్ అంటే ఇప్పుడు ఆమె కమిషనర్. ఈ రోజు వచ్చేసి చాలా thanks అని చెబుతుంది. అమ్మా మరి నువ్వు ఆడపిల్లలు చనిపోతున్నారు, అసలు మూడు నెలల పాప, ఆరు నెలల పసికందులు, ఆరేళ్లు, ఐదేళ్లు, నాలుగేళ్లు పిల్లల మీద జరుగుతున్నవి ఒక్కదానికి కూడా ఒక్కడ కూడా బయటకు వచ్చి మాట్లాడింది లేదు. డీసీఎం గారు అసలు ఏంటి, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారో కూడా తెలియదు. ఏం సార్ బాధ్యత లేకుండా మీరు ఇంకా ప్రతిదానికి వత్తాసు పలకటమేనా? మీరు సిబిఎన్ గారి సిపాయి కరెక్టే, ప్రతిదానికినా? అరే ఉన్న సమస్యలు కూడా తీర్చలేని మీరేమో అసలు మీరు పలికిన ప్రగల్భాలు మామూలు కాదు. ఎలక్షన్ల ముందు వేసేస్తా, కోసేస్తా, తీసేస్తా అన్నారు. కనీసం స్పందించే పని అన్నా చేయండి సార్ కొద్దిగా. సో మీరు యాక్షన్ ఎటు తీసుకోవట్లేదు ఎవరు, కొద్దిగా స్పందించండి, ఇది మంచిది పద్ధతి కాదు, ఇలా జరుగుతున్నాయి అని. ఎవరు ఎవరు ఏం లేదు, ఏదో పనికి మాలిన ఒక ఆడెవడో ఏదో అన్నాడు ఆ ఛానల్లో, ఇంకదే పెద్ద సమస్యలాగా కూర్చుని అసలు దాన్ని ఇంత పెద్ద చేసేసి హడావిడి చేసేస్తున్నారు. తెచ్చిన అప్పులు ఏమవుతున్నాయి అడుగుతుంటే వాటికి సమాధానం ఉండదు. అసలు అభివృద్ధి ఏమన్నా జరుగుతుందా అంటే దానికి లేదు. పథకాలు ఏమన్నా మీరు చెప్పిన ఇస్తున్నారంటే అది లేదు, ఏమీ లేదు. ఇదే డైవర్షన్. ఇంకా ఇది ఎలా ఉందంటే ఇంకో ఇంకొక కోట్ ఒకటి గుర్తొస్తా ఉంటుంది నాకు, if you can't convince them with logic. ఇప్పుడు జగన్ గారు నేను నిన్న కూడా చెప్పాను ఈ మాట, ట్విట్టర్లో ప్రెస్ మీట్స్లో ఇవన్నీ చెప్తానే ఉన్నారు, లాజిక్తో కాగ్ రిపోర్ట్స్ తెచ్చి అన్ని చెప్పి అడుగుతానే ఉన్నారు. So if you can't convince them with logic, baffle them with bullshit అంటారు. ఇప్పుడు ఆయన ఏమో లాజిక్తో అడుగుతున్నాడు, మీరు కన్విన్స్ చేయలేరు లాజిక్తో ఎటు, ఎందుకంటే మీ దగ్గర సమాధానం లేదు. So you're baffling them with bullshit అనమాట, అంతే. ఏదో ఒకటి ఇలాంటి బుల్షిట్, కొమ్మినేని లాంటి వాళ్ళని అరెస్ట్ చేయటం, ఇంకొకళ్ళని అరెస్ట్ చేయటం, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళ మీద పడతారు, వాళ్ళని అరెస్ట్ చేయటం, ఏదో ఒకటి డైవర్షన్ అనమాట. ఇదంతా ఏంటి, కొద్దిగా టైం దొరుకుతుంది, ఓ వారం పది రోజులు. అసలు ఈ టీవీ ఫైవ్ వాడు నట్టుమూర్తి, టీవీ ఫైవ్ సాంబశివరావు, అసలు వీళ్ళకి వేరే సమస్యే లేదన్నట్టు ఇదే పని మీద ఉన్నారు. ఒకడైన తర్వాత ఒకడు.
రేణుకా చౌదరిని పిలిచారు, తారా చౌదరిని పిలవండి, నన్నపనేని రాజ్ కుమార్ని కూడా పిలవండి, సంపూర్ణం అయిపోద్ది డిబేట్లు. మీకు ఏం చేస్తున్నారు, ఏం డిబేట్లు, ఏం జర్నలిజం? కానీ ఒక్క మంచి పని అయితే జరిగింది ఈరోజు. నిన్న కూడా నేను రిక్వెస్ట్ చేశాను హోమ్ మినిస్టర్ గారిని, అమ్మా మీరు అరెస్ట్ చెయ్యండి, చేసి మంచి పని చేశారు ఈరోజు. ఎందుకంటే ఒక ఒక దారి వేశారు, ఒక దోవ అయితే చూపించారు మీరు. ఓహో, ఇలా టీవీల్లో డిబేట్లో అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆ టీవీకి సంబంధించిన యాంకర్ని, ఆ టీవీలో ప్యానెల్లో ఉన్న విశ్లేషకులు ఎవడైతే ఆడ కూర్చున్న మొత్తాన్ని తీసుకెళ్లి లోపలేయచ్చు అనేది ఒకటి తేటతెల్లం అయిపోయింది. ఇప్పుడు మంచి పని చేశారు. ముందు ముందు కూడా అదే ఇప్పుడు మీరు చూపించిన బాటే కదా, మీరు చూపించిన బాటలోనే నడుస్తారు మిగతా వాళ్ళు కూడా. రేపు ఎవరన్నా గవర్నమెంట్ ప్రభుత్వం మారిందనుకోండి, మీరు ఒక బాట వేసి ఉంచారు, దాని మీద నడుచుకుంటూ వెళ్తారు, దాన్ని హైవే చేస్తారు. ఇక ఏ సమస్యలే లేనట్టు ఇదే ఒక సమస్య పట్టుకుని కూర్చుని గోల గోల గగ్గోలు గగ్గోలు. సరే కానివ్వండి, ఎంతకాలం చేస్తారు చేయండి, ఎంతకాలం మభ్య పెడతారు జనాన్ని? జనం కూడా గమనిస్తూనే ఉన్నారు ఇవన్నీ. పనికి మాలిన వాటి మీద ఎంత ఫోకస్ పెట్టి ఎంత డైవర్ట్ చేసినా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఓకే.